భరోసా ఇచ్చాడు. కానీ భరోసా చేశాడు, నిజం చేస్తాడో లేదో అని మేము అనుకున్నాం. కానీ సంవత్సరానికి 15,000 రూపాయలు మా అమ్మ ఖాతాలో వేస్తూ మాకు అద్భుత రీతిగా మా అమ్మ నాన్నలకి సహాయం చేస్తున్నారు.
ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు చెప్పు?
మాకు ఇంతకు ముందు ఇలా ఇవన్నీ వేసుకోవడానికి స్తోమత ఉండేది కాదు. కానీ జగనన్న మాకు ఈ స్కీమ్స్ అన్నిటి ద్వారా మాకు ప్రతి ఒక్కటి అందిస్తున్నాడు. మా అమ్మ నాన్నలు ఎలాగోలా గవర్నమెంట్ స్కూల్లో చేర్పించారు. కానీ అక్కడ సరైన ఫెసిలిటీస్ ఉండేవి కాదు ఇంతకుముందు ప్రభుత్వం.
ఇప్పుడు నువ్వేం చదువుతున్నావు?
ప్రజెంట్ నేను 10th class చదువుతున్నాను.
గత ప్రభుత్వంలో అంటే అప్పుడు నువ్వు ఫిఫ్త్ క్లాస్ అయి ఉంటావు ప్రాబబ్లీ. సో ఫిఫ్త్ క్లాస్ లో స్కూల్ ఎలా ఉండేది, ఇప్పుడు స్కూల్ ఎలా ఉంది?
ఫిఫ్త్ క్లాస్లో కనీసం మేము టాయిలెట్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళే వాళ్ళం కాదు, వాటర్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు మాకు మా స్కూల్కి ఆర్ఓ ప్లాంట్స్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. డిజిటల్ ఎడ్యుకేషన్ కూడా మాకు అసలు డిజిటల్ ఎడ్యుకేషన్ అంటే ఏంటో కూడా తెలియదు. కానీ ఐఎఫ్పి ప్యానల్స్తో మేము మన ఇండియాలో ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నాం. బాగా డిజిటలైజేషన్ ఎలా జరుగుతుంది అనేది కూడా బాగా తెలుసుకుంటున్నాం.
ఏ నాయకుడు కూడా బాలబాలికల గురించి, విద్యార్థుల గురించి ఇప్పటివరకు ఏమీ చేయలేదు. వైఎస్ జగన్ ప్రభుత్వం మాత్రమే మొట్టమొదటిసారిగా విద్యార్థుల మీద కాన్సన్ట్రేట్ చేసి విద్యా విధానాన్ని అభివృద్ధి చేసి గవర్నమెంట్ స్కూల్స్ని ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా తయారు చేసి నాణ్యమైన విద్యను అందిస్తూ, అలాగే వారికి నాణ్యమైన ఆహారాన్ని కూడా అందిస్తూ, వారి చిన్న చిన్న కోరికలు యూనిఫామ్, షూస్ ఇలా వాళ్ళ చిన్న చిన్న కోరికలను తీరుస్తూ, తల్లికి ఫీజు అమ్మఒడి కింద అందిస్తూ విద్యా విధానాన్ని అభివృద్ధి చేయడంలో ముందడుగు వేసిందనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. నేటి బాలలే రేపటి పౌరులు అనే నినాదానికి జీవం పోసింది వైఎస్ జగన్ ప్రభుత్వాన్ని మీరందరూ ఒప్పుకోక తప్పదు. మంచి విద్యను అందించినప్పుడు మంచి పౌరులు తయారవుతారు. అది రాష్ట్రానికైనా దేశానికైనా పేరు ప్రఖ్యాతులు తెచ్చే స్థితిలో ఉంటారు. ఉచిత విద్యను అందించటం కాదు, నాణ్యమైన విద్యను అందించటం ధ్యేయంగా తీసుకున్న జగన్ ప్రభుత్వాన్ని నేను సమర్థిస్తున్నాను. జై జగన్.